నమో పార్వతి పతయే హర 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 హర. నమో పార్వతి పతయే హర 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 హర. కైలాస శిఖరమున కరుణను కురిపించే నీలకంఠ మహాదేవ నిత్య శాంతి స్వరూప, భక్తుల హృదయమున భయమును తొలగించే భోళా శంకర నీవే మా శరణం. నమో పార్వతి పతయే హర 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 హర. నమో పార్వతి పతయే హర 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 హర. గంగాధరా శివ శివ గజ చర్మాంబరధార, డమరుకనాదముతో జగమంతా నడిపించే, అజ్ఞాన తిమిరమును అగ్నిలా దహించే ఆది గురువా శంభో నమో నమః. నమో పార్వతి పతయే హర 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 హర. నమో పార్వతి పతయే హర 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 హర. త్రినేత్రధారివి త్రిలోకేశ్వరుడివి, భవభయహారివి భక్తవత్సలుడివి, లింగ స్వరూపమున లోకమున వెలసిన సదాశివ శరణు శరణు. నమో పార్వతి పతయే హర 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 హర. నమో పార్వతి పతయే హర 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 హర.
శ్మశానవాసివి స్మితముఖధారివి, వైరాగ్య రూపమున వైభవమున నిలిచిన ఓం నమః శివాయ మంత్రరూపుడా, మా హృదయాయమున నిత్యం వెలుగు. నమో పార్వతి పతయే హర హర.
ఈరోజు నూతన సంవత్సర మొట్టమొదటి పౌర్ణమి. అయితే శుద్ధ పాడ్య పౌర్ణమి శుభ దినాన మరియు శివ ముక్కోటి మహత్కరమైనటువంటి పుణ్య దినమున రోజున ఈరోజు మన వెంకటగిరి బొప్పాపురం నందు, అంటే బంగారుపేటకి సమీపాన ఉన్నటువంటి బొప్పాపురం నందు వెలసి ఉన్నటువంటి శ్రీ రాధాకృష్ణ మందిరం నందు ఉన్న బ్రహ్మంగారి మఠం నందు ఆ మఠాన్ని నిర్వహిస్తున్నటువంటి కార్యనిర్వాహకులు మరియు భక్తులు, శ్రీమూర్తులు అందరూ కూడా ఇక్కడ సకుటుంబ సపరివార సమేతంగా విచ్చేసి ప్రప్రథమంగా ఈరోజు శుద్ధ పాడ్య పౌర్ణమి శుభదినాన బ్రహ్మంగారి యొక్క చిత్రపటానికి ఉదయం నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు కూడా ధూప దీప నైవేద్యాలు, మంగళహారతులు మరియు విశేష అలంకరణ నిర్వహించి తర్వాత ఈ యొక్క గుడి ప్రాంగణం నందు అందరూ కలిసి ఇక్కడే వంటకాలు కూడా ప్రారంభించి చేసిన వంటకాలన్నింటినీ కూడా స్వామివారికి నైవేద్యంగా ప్రసాదంగా సమర్పించి తదనంతరం వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించారు. రెండు వేల ఇరవై ఆరో సంవత్సరము మొట్టమొదటి శుద్ధ పాడ్య పౌర్ణమి శుభ సందర్భంగా. అంతేకాకుండా ఈరోజు విశేష దినము, చాలా మందికి శివభక్తులకు అంతా కూడా తెలిసింది. అంటే కోటి సోమవారాల యొక్క పుణ్యఫలమంతా కూడా ఈరోజు ముక్కోటి ముక్కోటి అంటే శివ ముక్కోటి అంటే కోటి సోమవారాల ఫలితము శివభక్తుడికి ఏ విధంగా అయితే వస్తుందో ఈ రోజు కనుక శివభక్తులు కావచ్చు, లేదంటే శివ కేశవుల భక్తులు కావచ్చు, ఏ ఆది పరాశక్తిని పూజించేటువంటి భక్తులు కావచ్చు, ఈ రోజు కనుక అటువంటి భక్తులు శివాలయానికి వెళ్ళి, ఏ శివాలయమైనా కావచ్చు, శివాలయానికి వెళ్ళి శివుణ్ణి కనుక అంటే శివలింగాన్ని కనుక దర్శించుకొని మన కోరికలు అంటే ధర్మపూరితమైనటువంటి కోరికలు, న్యాయపూరితమైనటువంటి కోరికలు మనసా వాచ కర్మనే బుద్ధిని కోరుకున్నట్లే తప్పకుండా అవి ప్రాప్తిస్తాయి. కాబట్టి ఈరోజు ఈ విషయాన్ని కూడా వీళ్ళందరూ తెలుసుకుని, అంటే శివ ముక్కోటి శుభ సందర్భంగా కూడా ఈరోజు ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహించడము నిజంగా వెంకటగిరి ప్రజల యొక్క అదృష్టము. ఇటువంటి కార్యక్రమము భవిష్యత్తు తరాలకు కూడా స్ఫూర్తిదాయకంగా నిలుస్తుంది. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః అనే నామస్మరణతో ఇప్పుడు అందరూ కూడా ఇక్కడ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని అందరూ అందరూ మమేకమై ఇక్కడ అన్నదాన కార్యక్రమాన్ని కూడా అంటే అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.